నటుడు సిద్ధార్థ్, నటి అదితిరావు హైదరీ తాజాగా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో వనపర్తిలోని దేవాలయంలో వీరి వివాహం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. నువ్వే నా సూర్యుడు, నువ్వే నా చంద్రుడు, అలాగే నువ్వే నా తారాలోకం, మిసెస్ అండ్ మిస్టర్ ఆడు సిద్ధు అని అదితి క్యాప్షన్ జత చేసింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. నూతన జంటకు నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తున్నారు. సిద్ధార్థ్తో రిలేషన్ గురించి అదితి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడింది. మహాసముద్రం షూట్లో తమ మధ్య పరిచయం ఏర్పడిందని తెలిపింది. కొంతకాలానికి అది స్నేహంగా మారిందని చెప్పింది. తనకెంతో ఇష్టమైన ప్రదేశంలో సిద్ధార్థ్ తనకు ప్రపోజ్ చేశాడని తెలిపింది. నానమ్మ అంటే తనకెంతో ఇష్టమని, హైదరాబాద్లో ఆమె ఒక స్కూల్ స్థాపించారని, అది తనకెంతో ప్రత్యేకమని అదితి తెలిపింది. తన చిన్ననాటి రోజులు అక్కడే ఎక్కువగా గడిపినట్లు చెప్పింది. కొన్నేళ్ల క్రితం నానమ్మ కన్నుమూశారని, ఈ విషయం తెలిసిన సిద్ధార్థ్ ఓ రోజు తన వద్దకు వచ్చి ఆ స్కూల్కు తీసుకెళ్లమని అడిగాడట. మార్చిలో తామిద్దరం అక్కడికి వెళ్లామని, మోకాళ్లపై కూర్చుని సిద్ధార్థ్ తనకు ప్రపోజ్ చేశాడని చెప్పుకొచ్చింది అదితి. నానమ్మ ఆశీస్సుల కోసమే తాను అక్కడ ప్రపోజ్ చేసినట్లు చెప్పాడని అదితి తెలిపింది.